వ్యవసాయం, దానికంటే ప్రధానమైన వృత్తి చేనేత. ఈ రెండు శాఖలకి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నాకు అవకాశం ఇచ్చారు. అందులో నా మిత్రుడు, నాకు కావలసిన వాడు, నా బాధ్యతలు చూస్తున్నటువంటి మురళిని మీరు లాక్కున్నారు. నాకు కొద్దిగా ఇబ్బందే జరుగుద్ది, ఎందుకంటే నా బాధ్యతలు చూసి ఆయన్ని మళ్ళీ మీ బాధ్యతలు అప్పగించారు కాబట్టి నాకు కొద్దిగా లోటు జరిగే అవకాశం ఉంది. ఆయన మీద నమ్మకం ఉంది. ఆయన నిబద్ధత పట్ల, ఆయన చిత్తశుద్ధి పట్ల, ఆయన యొక్క పట్టుదల పట్ల నాకు అవగాహన ఉంది. కాబట్టి మనం ఈ జాతిలో పుట్టినందుకు ఆ బాధ్యతను తీసుకొని నిర్విఘ్నంగా ఈ పెద్దలందరి సహకారంతో నువ్వు రాణిస్తావని, రాణించాలని, అందరి మనసుల్లో మా మురళి ఉండాలని చెప్పి ఆ మార్కండేయ స్వామిని ప్రార్థిస్తూ, తప్పకుండా నాకు వచ్చినటువంటి అవకాశం ఈ వర్గానికి ఎంతో కొంత మేలు చేసేదానికి, ఇప్పుడు శ్రీరాములు గారు చెప్పినట్లుగా మన ప్రభుత్వం చేతనైనంత చేస్తూనే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలని తప్పకుండా మన రాష్ట్ర చేనేత కార్మికులకి తీసుకొచ్చి వాళ్ళ జీవన విధానాన్ని, జీవిత స్థితిగతుల్ని మెరుగుపరిస్తే అంతకంటే మన జన్మకి సార్థకత లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తప్పకుండా నాకు పూర్తి అవగాహన లేకపోయినా అన్న రమణ కానీ, అనిల్ గారు కానీ, జగన్నాథం గారు కానీ మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి, అధికార యంత్రాంగాన్ని కూడా కూర్చోబెట్టి ఇందుట్లో ఏ అవకాశాలు ఉన్నాయో, ఏ రకంగా చేస్తే మీరు మనం ఆ జాతికి ఎంతైతే మేలు చేయగలుగుతామో తప్పకుండా చేసే బాధ్యతని మీ మనిషిగా నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి నా మిత్రుడే మురళీ గారే ఈ బాధ్యతను తీసుకుంటారు కాబట్టి మీ మనసులో ఏదున్నా ఆయన మనసులో పెట్టండి, తప్పకుండా కార్యక్రమాన్ని చేసే బాధ్యతలు తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రమణన్న కానీ, అనిల్ కానీ, జగన్నాథం గారు కానీ ఈ వృత్తిలో ఎవరికి అవగాహన ఉందో, ఏం చేస్తే మనం వాళ్ళకి మేలు చేసిన వాళ్ళం అవుతామో మీరందరూ కూడా ఎప్పుడంటే అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నా సమయం తీసుకొని మీరు తప్పకుండా ఈ అంశాల మీద పూజ్యులు ముఖ్యమంత్రి గారికి విన్నవించడమే కాకుండా ఆయన సహాయ సహకారాలు తీసుకుంటూనే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారాన్ని కూడా తీసుకొని అది వరంగల్ పార్క్ కావచ్చు, పోచంపల్లి పార్క్ కావచ్చు, గద్వాల పార్క్ కావచ్చు, ఇవన్నీ కూడా అసంపూర్తిగా ఉన్నాయని చెప్పి మనోళ్ళు చెప్పారు. వీటన్నింటినీ అతి త్వరలోనే ప్రారంభించే విధానానికి తీసుకొచ్చి అందరికీ మనకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తూనే మన చేనేత కార్మికుల యొక్క జీవన స్థితిగతులు మార్చడానికి ఏ మార్గం ఉంటే ఆ మార్గం తప్పకుండా మనం బాధ్యత తీసుకొని చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.